BSMAT state president Shekhar Reddy గారికి, తోటి కరస్పాండెంట్ మిత్రులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న టీచర్లందరికీ కూడా శుభాభివందనాలు. అబ్దుల్లాపూర్ మెట్ మండల్ ఆధ్వర్యంలో టీచర్స్ని, అంటే మనలో ఉన్న గురువును సంస్కరించుకునే కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా ఆదర్శనీయం. తెలియని విషయాలు తోటి వ్యక్తులకు తెలియజేసే ప్రతి వ్యక్తిలో గురువు ఉంటాడు. ఆ గురువు మన స్నేహితుడు అయి ఉండొచ్చు, మన అధ్యాపకుడు అయి ఉండొచ్చు, మన ఇంట్లో తల్లిదండ్రులు అయి ఉండొచ్చు, మన తోటి మిత్రులు ఎవరైనా అయి ఉండొచ్చు. మరి తెలియని విషయాన్ని తెలియజెప్తూ తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండే ప్రతి వ్యక్తి కూడా వయసుతో సంబంధం లేకుండా నిత్య విద్యార్థి. అలాగే ప్రతి వ్యక్తిలోనూ గురువు ఉంటాడు, విద్యార్థి ఉంటాడు. సమయం సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి గురువుగాను విద్యార్థిగా ఉంటూ మనం సమాజాన్ని ముందుకు తీసుకెళ్తూ దేశంలో ఒక గౌరవప్రదమైన గొప్ప వృత్తిని నిర్వహిస్తూ మనం ముందుకెళ్తున్న టీచర్స్, కరస్పాండెంట్ మిత్రులకు ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, టీచర్ చేయలేని వృత్తి అంటూ ఎల్లని స్టేజీ ఉండదని సర్వేపల్లి రాధాకృష్ణ గారు తెలియజేశారు. అలాగే మనతోటి కరస్పాండెంట్గా ఉంటూ ఈరోజు ప్రభుత్వ భాగస్వామ్యమైన ఏవిఎన్ రెడ్డి అన్న గారు కూడా, ఆయన కూడా నిదర్శనం. అలాగే టీచర్స్ అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా the best school మేనేజ్మెంట్లోనే ఉంటూనే మిగతా వృత్తుల్లో కూడా ద బెస్ట్గా పర్ఫార్మెన్స్ చేస్తూ ప్రభుత్వ భాగస్వాములు అయ్యే ప్రయత్నంలో కూడా ముందుండాలని కోరుకుంటూ, మనం అందరం విద్యార్థుల జీవితాలను మార్చడమే కాదు, ప్రజల జీవితాలను మార్చగలిగే అర్హత ఉన్న ఉపాధ్యాయులు మీరందరూ, మనందరం. సో మనందరం కూడా సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వెళ్తూ మనం ఒకరికొకరు తోడ్పాటు అందించుకుంటూ ఇలాగే ముందుకెళ్తూ సమాజ అభివృద్ధికి, దేశాభివృద్ధికి తోడ్పడాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.